లక్షణాలు బట్టి అది మలేరియా జ్వరమా, టైఫాయిడ్ జ్వరమా, డెంగీ జ్వరమా అనేది ముందు టెస్ట్ చేయించుకోవాలి. ఇప్పుడు గవర్నమెంట్లో అన్ని టెస్టులు వచ్చాయి. మలేరియాకి, డెంగీకి, చికెన్ తర్వాత టైఫాయిడ్కి, యూరిన్ టెస్ట్కి అన్నీ కూడా ఇప్పుడు అన్ని హాస్పిటల్లో కూడా కిట్లు వచ్చాయి. ఇదే డెంగీ టెస్ట్ ప్రైవేట్ చేసుకుంటే 1000 రూపాయలు అవుతుంది. మలేరియా, టైఫాయిడ్ అయితే 250 రూపాయలు టెస్ట్. మన గవర్నమెంట్లో అన్ని వియ్యంపేటలో ఉన్నాయి కాబట్టి వియ్యంపేట కానీ కొత్త గవర్నమెంట్ హాస్పిటల్ కానీ మీరు ఎక్కడికి వెళ్ళి చేయించుకుంటే మనకి డౌట్ క్లియర్ అయిపోతుంది. అప్పుడు ఏ మాత్రలు వేసుకోవాలో తెలుస్తుంది. అంచేత అలాగే విరోచనాలు చాలా మంది ఏంటంటే విరోచనాలు అయితే చెప్పరు. 2-3 విరోచనాల కన్నా ఎక్కువై ఇమీడియట్గా హాస్పిటల్కి రావాలి. మాత్రలకు తగ్గితే పర్వాలేదు, లేదంటే తగ్గపోతే వెంటనే బాటిల్స్ అవి పెట్టుకొని డాక్టర్ గారు చూపించుకోవడం. డిహైడ్రేషన్ వచ్చేస్తుంది. చాలా మంది విరోచనాలు అవుతుంటే తాగుతుంటే అయిపోతున్నాయి, తాగడం మానేస్తారు. డిహైడ్రేషన్ అయిపోద్ది. కాలు పీకేసి కళ్ళు లోనికి వెళ్ళిపోయి నాలుగు పొడారిపోయి అన్నీ చేస్తాయి. విరోచనాలు ఎంత అవుతుంటే కింద నుంచి అవుతుంటే పైనుంచి గంట గంటకి తాగుతుండాలి. మజ్జిగ, బార్లీ, ఓఆర్ఎస్, నిమ్మకాయ, ఇది కొబ్బరి నీళ్ళు, ఇలా ద్రవ పదార్థాలు ఎక్కువగా తాగాలి. అంచేత ఈ సీజన్లో ఎక్కువగా మనకు రేపు డిసెంబర్ వరకు కొంచెం జాగ్రత్తగా ఉంటే డెంగీ జ్వరాలు ఈ 2 నెలల్లోనే నమోదవుతాయి. ఎందుకంటే వర్షాలు పడ్డాయి కాబట్టి, నీటి నిల్వలు ఉన్నాయి కాబట్టి. అన్ని చేత అందరికీ కూడా నేను ట్యాంక్లో కూడా ఈరోజు ట్యాంక్ క్లీన్ చేశారు. ట్యాంక్లో కూడా క్లోరినేషన్ ఈ 10-15 రోజులు డైలీ కలుపుతారు. మాకు వాసన వస్తుంది అదేం అనొద్దు, ఎందుకంటే నీరు భూమిలో నుంచి రోజు కొత్త నీరు వస్తుంది కాబట్టి అందులో బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి అందరూ మరగబెట్టుకునే తాగండి. ఈ 15 రోజులు కూడా తాగి ఎవరికైనా జ్వరాలు వచ్చినా ఆశా వర్కర్లు చెప్పండి. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకేనా?
అంటే ఇప్పుడు ఈ 3 రోజులు గుడ్లు పెట్టింది, లార్వా అయ్యింది, తర్వాత ప్యూపా అయింది, మస్కిటో అయింది. ఇంచుమించు దాని జీవితకాలము పుట్టినప్పటి నుంచి అంటే గుడ్లు పెట్టిన దగ్గర నుంచి దోమ అయిపోవడానికి 10 రోజులు టైం అన్నమాట. ఈ శుక్రవారం రోజున మనం చేసామనుకోండి, ఈ శుక్రవారం చేసి వచ్చి శుక్రవారం చేస్తే వారానికి 7 రోజులు కదా. అంటే ఈ లార్వా స్టేజ్లో కానీ, గుడ్లు స్టేజ్లో కానీ, ప్యూపా స్టేజ్లో కానీ ఉంటే మనం చనిపోతారు. ఎప్పుడైతే ఎండకి డ్రైవే చేయడం వల్ల గుడ్లనే చచ్చిపోతాయి, లార్వానే చచ్చిపోతాయి. ఇప్పుడు మనం 2 కుండీల్లో ఉన్నటువంటి లార్వానే చంపేసినట్టే లెక్క ఇది చేయటం వల్ల. అయితే మనకి ఎక్కడెక్కడ ఎతకాలి వీటి గురించి అని అనుకుంటే ప్లాస్టిక్ డబ్బాలు కానీ, పింగాణి జాడీలు కానీ, కొబ్బరి బొండాలు ఉంటాయి, తాగేసి పడిచేస్తాం, దానికి కన్నం ఉంటుందా? అది పాత టైర్లు ఉంటాయి, ఆ టైర్లు లోపటి ఇలా గురువులాగా ఉంటుంది కదా, అందులో వచ్చి వర్షం.